నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. వైష్ణవ భక్తి తత్వంలో ఆద్యంతాలు తానే అయినవాడు శ్రీ మహావిష్ణువు. ఆ స్వామి సుందర వరదరాజస్వామిగా పూజలందుకుంటున్న పుణ్యస్థలి Alagar Kovil. ఆళ్వారుల భక్తికి నిదర్శనంగా నిలచిన ఈ పుణ్యప్రదేశం సుందర ప్రకృతి అందాల నడుమ అలరారుతోంది. తమిళనాడులోని మధురై నగరానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న Alagar Kovil శ్రీ సుందర వరదరాజస్వామిని నేటి Teerthayatra లో దర్శించుకుని తరిద్దాం రండి.
నమో నారాయణాయ.
అలఘర్ అనే పదానికి తమిళంలో సుందరము, సింహము అనే అర్థాలున్నాయి. కొండ మీద సుందరమైన రూపంలో స్వామి వేంచేశాడు కాబట్టి ఈ పుణ్యస్థలికి Alagar Kovil అనే పేరు వచ్చింది. మధురైలోని శ్రీ మధుర మీనాక్షి అమ్మవారి ఆలయానికి పూర్వం నాటిదిగా చెప్పబడుతున్న ఈ దివ్యాలయం అత్యంత మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు.
లక్ష్మీ నివాస నిరవధ్య గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం, తవ సుప్రభాతం, సుప్రభాతం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. భక్తుల ధ్యానానికి గమ్యమైనవాడు ఆ శ్రీహరే. మహావిష్ణువు భవబంధ మోహ విదూరకుడై, నాదాత్మకుడై, జన్మజన్మల పాపనాశకుడై, నానాభీష్ట ఫలప్రదాయకుడై తనను ధ్యానించే భక్తులను సదా వెన్నంటి కాపాడుతుంటాడు.
వైష్ణవ భక్తితత్వంలో ఆద్యంతాలు తానే అయినవాడు మహావిష్ణువు సుందర వరదరాజస్వామి. ఆ వరదరాజస్వామినే ఆళ్వారులు సంకీర్తిస్తుంటారు. ఆళ్వారుల భక్తి వైభవానికి ఆ భగవంతుడే పరవశించి తనకన్నా ఆ భక్తిపరులకే ప్రాధాన్యతనిచ్చే పరమపుణ్యధామంగా తమిళనాడులోని అలఘర్ కోవెల్ని భక్తులు భావిస్తుంటారు. ఆళ్వార్లు కీర్తించిన దివ్య ప్రబంధ క్షేత్రంగా, అతి పురాతన వైష్ణవ ధామంగా ఈ దివ్యక్షేత్రం అలరారుతోంది. మధురై నగరానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పరమపుణ్య వైష్ణవ ధామం ప్రకృతి అందాలకు, ఆధ్యాత్మిక ప్రశాంతికి ఆయువు పట్టులా భక్తుల్ని ఆకర్షిస్తోంది. ఈ మహిమాన్విత దివ్యధామాన్ని చేరుకోవడానికి మధురై నగరం వరకు రైలు లేదా బస్సులో ప్రయాణించి అక్కడ్నుంచి ఏదైనా వాహనంలో ఈ దివ్యక్షేత్రానికి సులువుగా చేరుకోవచ్చు. ఈ క్షేత్రానికి చేరుకునే మార్గం భక్తుల్ని ముగ్ధుల్ని చేస్తుంది. ఏపుగా విరబూసిన వనసంపద ఒకవైపు, ఆధ్యాత్మిక సుగంధ పుష్పాల్లా అలరారుతోన్న దేవాలయాలు మరోవైపు. ఈ విధంగా ఈ రెండు ఈ మార్గం వెంట వెళ్లే భక్తుల్ని మంత్రముగ్ధుల్ని కావిస్తాయి. దట్టమైన అటవీ వనాల మధ్య ప్రకృతి అందాల నడుమ అలరారుతోన్న ఈ దివ్యాలయం ఓ కొండమీద వెలసి ఉన్నది.